రాధ రావే రాణి రావే, రాధ నీవే కృష్ణుడు నేనే, రమ్యమైన శారద రాత్రి రాసలీల వేళ ఇదే, రాసలీల వేళ ఇదే. ఓయ్ రార కృష్ణ రార కృష్ణ రారా కృష్ణ, రాధ నేనే కృష్ణుడు నీవే, రమ్యమైన శారద రాత్రి రాసలీల వేళ ఇదే, రాసలీల వేళ ఇదే. రాధాకృష్ణుల ప్రేమ చాలా పవిత్రం. ఇప్పుడు ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ గోవర్ధనగిరి పైకెత్తాడో గోకులమే కాదు అన్ని లోకాలు గడగడలాడాయి, స్తంభించాయి, ఆశ్చర్యపోయాయి. వాటికి ఏం అంతుపట్టలేదు. చిన్న బాలుడు, 7 ఏళ్ల బాలుడేంది, ఇంత మహాపర్వతాన్ని, గోవర్ధన పర్వతాన్ని ఒక చిన్న వేలుతో పైకి లేపడం ఏంది అనేటువంటి ఆశ్చర్యం అందరికి కలిగింది. కానీ దేవతలకు పరమానందమే. ఎందుకు? అక్కడ ఉండింది ఎవరు? వైకుంఠాన్ని వదిలి వచ్చేటువంటి శ్రీమన్నారాయణుడు. ఆయన శక్తి సామర్థ్యాలు భూలోకవాసులు తెలియకపోవచ్చు, కానీ దేవతలకు తెలుసు కదా. దేవతల్లో కూడా కొందరు తెలియని వాళ్ళు ఉండొచ్చు, అజ్ఞానులు ఉండొచ్చు. అప్పుడు సప్త ఋషులు మునులు అందరూ ఆయన్ని కీర్తించడం ప్రారంభించడం మొదలుపెట్టారు. ఎందుకు? పరమాత్మ తన యొక్క శక్తి సామర్థ్యాలను ఎప్పుడు చూపిస్తాడో అప్పుడు ఆయన స్తుతించాలి, స్తోత్రించాలి, ధ్యానించాలి, ఆరాధించాలి. ఆయనను కరుణకు పొందేందుకు మనం ఆయనకు అనేక విధాలుగా మంగళ వాయిద్యాలు, మేళతాళాలు, దివ్యనాదాలు, సంగీతాలు వినిపించాలి.
అలా విన్నప్పుడే ఆయన ఆనందిస్తాడు. పరమానంద పురుషుడు, బ్రహ్మానంద పురుషుడు. కనుక ఈ విధంగా మురిసిపోయారు. అయితే గోకుల వాసుల్లో రేపల్లె వాసులు అందరూ వచ్చి అక్కడ గుమ్ముకూడి బయటకు వచ్చేసారు. పరమాత్మ పర్వతాన్ని కింద పెట్టాడు. దేవేంద్రుడు ఏంది, రావడం ఏంది, ఆయన కాళ్ళు మొక్కడం ఏంది, పాదాల పడి వేడుకోవడం ఏంది, కుయ్యో మరో నన్ను కరుణించి తండ్రిని అడుక్కోవడం ఏంది, దేవేంద్రుడు మన పట్ల ఒకప్పుడు దుర్మార్గంగా ఉన్నాడు మాట్లాడుకుంటున్నారు వాళ్ళు అందరూ కూడా. మరి ఇట్లాంటి దేవేంద్రుడు ఈ బాలుడి పాదాలు పట్టుకున్నాడే, ఈ యొక్క నంద మహారాజును మాయ చేసి తీసుకుపోయినటువంటి ఆ వరుణదేవుడు వాడు కూడా ఆయన పాదాలు పట్టుకొని వేడుకొని ఆయనకు నామ గోవిందా అని పిలుస్తారు. మొదట గోవిందా అని అన్నాడు. నిన్ను ఇంకా గోవిందుడిగానే పిలుస్తారు, నీవు గోవుల సంరక్షణకై ఇక్కడ అవతరించినావు తండ్రి, నాకు తెలియదు, తెలియకపోయిన అజ్ఞానిని క్షమించు అని వేడుకున్నాడు. కంట్లో నీళ్లు పెట్టుకుంటున్నాడు. వరుణదేవుడు ఒకప్పుడు మన మీద ఆగ్రహించేవాడు, ఇప్పుడు అది చూపెట్టాడు, వీలు కాలేదు. ఏంటి మాయ, ఏంటి ఇది, ఎవరి బాలుడు, ఏమి శక్తి అనుకుంటున్నారు గోకుల వాసులందరూ. మోహన రూప గోపాల, మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీల, మోహన రూప గోపాల అని అనేక విధాలు కీర్తిస్తున్నారు. కంటి శుక్రవారము గడియలేడింట కంటి అలమేలు మంగ అండ నుండే స్వామిని కంటి కంటి శుక్రవారము గడియలేడింట కంటి అలమేలు మంగ మాయమ్మ అండ నుండే స్వామిని కంటి. కనుల పండగ దేవతలు వీళ్ళంతా కూడా దివ్య రూపాన్ని చూసాం మేము. ఆయన వెనకాల ఉన్నది ఎవరు? మా తల్లి మహాలక్ష్మి. ఆయన వెనకాల ఉన్నాడు, ఆమె కొంగుచాటున ఉన్నాడు ఈయన. ఆమె కొంగుచాట ఉన్నాడు కాబట్టి ఈయనకి ఇన్ని మహిమలు, ఇన్ని ఆరాధనలు, ఇన్ని ఆభరణాలు, దివ్యాభరణాలు, దివ్యమైనటువంటి అలంకరణ. ఎందుకు? మా తల్లి ఉంది అక్కడ కనుక తల్లిని పొగుడుతుంటాను. గోపస్త్రీలు, గోకుల వాసులు అందరూ కూడా అక్కడ చేరి అందరూ ఏమనుకుంటున్నారంటే వాళ్ళ ఆశ్చర్యాన్ని పొగుడుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మను. ఈ బాలుడేటి కడు ప్రాయంబున చిన్న ప్రాయంబున చనుబాలివ్వవచ్చిన మాయావీ దానవీ పూతన ప్రాణంబులు కొనిపోయే. 3 నెలల నాడప్పుడు ఊయలలను తన్ని శకటాసురుని సంహరించే. వాళ్ళు ఇలా పొగుడుతున్నారు. కళ్ళు తెరవని పాపడు ఉయ్యాల్లో ఉండి చనుబాలు ఇస్తానని ఒక స్త్రీ ఎత్తుకుంటే దాన్ని ప్రాణాలు తీసినాడే. అప్పుడు అర్థం కాలేదు మనకి ఇతని శక్తి, ఏదో దేవుడు రక్ష ఉందనుకున్నాం. ఆ తర్వాత 6 నెలలప్పుడు దోగాడుతూ వెళ్తున్నప్పుడు శకటాసురుడు వచ్చాడు, వాడిని సంహరించాడు. అప్పుడు కూడా అర్థం కాలేదు మనకు, ఏమి బాలుడు, ఏమి దివ్య స్వరూపము, ఏమి ఆశ్చర్యము అని వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నారు గొప్ప స్త్రీలంతా. బకాసురుణ్ణి, శకటాసురుణ్ణి, అదేవిధంగా ధేనుకాసురుణ్ణి ఒక్కొక్క రీతిలో ఒక్కొక్క వయసులో ఒక్కొక్కరు చంపుకుంటూ వస్తున్నాడే. ఈ బాలుడు దివ్యత్వం ఏంటి, ఈ దివ్య స్వరూపం ఏంటి, ఈ మా యొక్క అనుభవం ఏమిటి, ఇది కళా వాస్తవమా? సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.